నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయము. పురంజయుడు కార్తీక ప్రభావము నెరంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమైన వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితో, అశ్వసైనికుడు అశ్వసైనికునితో, గజ సైనికుడు గజ సైనికునితో, పదాదులు పదాది సైనికులతో, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధములను ధరించి వండరులను ఢీకొనుచు హోంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుకొనుచు భేరీదుందుభులను వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయాకాంక్షలై పోడారిడి. ఆ రణభూమి నందు ఎందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొండలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రాంతనలు ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమును వీరత్వమును చూపి చనిపోయిన ప్రాణులను తీసుకువెళ్ళటానికి దేవదూతలు పుష్ప విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలుల సైన్యము చాలా నష్టపోయి నష్టమైపోయెను. అయినను మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యము నెల్ల అతి సాహసంతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమునను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొక్కసారి నీ వద్దకు వచ్చితిని. నీవు ధర్మాన్ని తప్పినావు. నీ చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించెను. అప్పుడు నా మాటలు అనలేదు. నీవు భ నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడై ఉన్నందువల్లనే ఈ యుద్ధమున ఓడి రాజ్యములను శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయములు దైవాధీనములు అని ఎరుంగుము. నీవు చింతతో కృంగిపోవుట ఎలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపులతో దేవి నా నా హితోపదేశమును ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమిగాన స్నాన జపాది నిత్యకర్మలాచరించి దేవాలయంకి వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణను చేయుచు నాట్యము చేయుము. ఇట్లు అనుసరించినచో నీకు పుత్ర సంతానం సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణుని సేవించటం వలన శ్రీహరి మిక్కిలి సంతోషం పొంది శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసము చేయుట చేయుటే కదా నీకు అపజయము కలిగినది. కాన లెమ్ము, శ్రీహరిని నీ మదిలో తలిచి నేను చే తెలియజేసినట్లు చేయుమని హితోపదేశం చేసెను. శ్లోకం. అపవిత్రః పవిత్రః వా నానాస్థాన్ గతోపి వా యః స్మరేత్ పుండరీకాక్షం స బాహ్యమంతరం శుచిః. ఏకోవింశాధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ. ఓం నమ నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఒకటవ అధ్యాయం.